గుంటూరులోని విద్యానగర్కి ధనవంతుల కాలనీగా పేరుంది. రెండు అపార్ట్మెంట్స్లో చోరీ చేసిన దొంగలు 2.5 కోట్ల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు, 2.5 లక్షల నగదును దొంగిలించారు. సాయినివాస్ అపార్ట్మెంట్లో నివసిస్తున్న సిద్దాబత్తుని చంద్రమోహన్ పెయింట్స్ షాప్ నిర్వహిస్తున్నారు. కుమార్తె పెళ్లి కోసం చేయించిన 1 కేజీ 200 గ్రాముల నగలను ఇంట్లో పెట్టి కుటుంబ సభ్యులతో కలిసి బయటకెళ్లారు. ఇది గమనించిన దొంగలు ఇద్దరూ మెయిన్ గేట్ పక్కనున్న కిటికీ గ్రిల్స్ కట్ చేసి నకిలీ చెవితో ఓపెన్ చేశారు. తర్వాత లోపలికి వెళ్లిన దొంగలు 1,20,00,000 రూపాయల విలువ చేసే ఆభరణాలు, 2 లక్షల రూపాయల నగదు తీసుకుని వచ్చిన దారినే బైక్పై వెళ్లిపోయారు. ఆ తర్వాత ఇంటికొచ్చిన వ్యాపారి చోరీ జరిగిందని తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. సాయినివాస్ అపార్ట్మెంట్కు దగ్గరలోనే ఉన్న అక్షయలీలా అపార్ట్మెంట్లో మిర్చి వ్యాపారి చిరంజీవి లాల్ నివసిస్తున్నారు. ఆయన తన భార్యతో కలిసి బెడ్రూంలో నిద్రపోయారు. తెల్లవారి లేచి చూసేసరికి బెడ్రూంలో ర్యాక్స్ తెరిచి ఉన్నాయి. దీంతో అనుమానం వచ్చిన వ్యాపారి కొడుకును నిద్రలేపి ఏం జరిగిందో పరిశీలించమన్నారు. ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించారు. అపార్ట్మెంట్ పక్కనే ఉన్న నిర్మాణ ప్రాంతం నుండి నిచ్చెన ద్వారా కిటికీకి ఉన్న తీగలు తొలగించి అపార్ట్మెంట్లోకి ఒక వ్యక్తి వచ్చినట్లు సీసీ కెమెరా విజువల్స్లో రికార్డైంది. దీంతో చోరీ జరిగిందని నిర్ధారించుకున్న వ్యాపారి పట్టాభిపురం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇంట్లోని కేజీ 300 గ్రాముల బంగారు ఆభరణాలతో పాటు 50,000 రూపాయల నగదు పోయినట్లు గుర్తించారు. డీఎస్సీ అరవింద్తో పాటు పట్టాభిపురం పోలీసులు ఘటనాస్థలిని పరిశీలించి ఆధారాలు సేకరించారు. నిందితుల కోసం ప్రత్యేక బృందాల్ని ఏర్పాటు చేసి గాలింపు చేపట్టారు.